ఎందుకు చేసుకోవాలి మనం ఇది? దానివల్ల ఏంటి నష్టాలేంటి, లాభాలేంటి? పెద్దలందరికీ తెలుసు, మళ్ళీ నేను కూడా కొన్ని చెప్తాను. అందులో మన భారతదేశంలో first September two thousand twenty త్రీలో రామ్నాథ్ కోవింద్ గారు వారి అధ్యక్షతన జమిలీ ఎలక్షన్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ప్రసంగం రావడంతో ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఆ కమిటీలో మెంబర్స్ అందరికీ కూడా మన దేశంలో ఒక ఏమంటారు రీసెర్చ్ లాంటిది చేసి అందులో ఉన్నటువంటి ఈ జమిలీ ఎలక్షన్స్ అనేటివి చేస్తే ఎలాంటి పాసిబిలిటీస్ ఉంటాయి, ఇవన్నీ కూడా రీసెర్చ్ చేసి రావాల్సిందిగా ఆ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కమిటీలో వాళ్ళందరూ కూడా జమిలీ ఎలక్షన్స్ చేస్తే చాలా లాభాలు ఉన్నాయి అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ రిపోర్ట్లో ఎలాంటి అంటే మామూలుగా జమిలీ ఎలక్షన్స్ అంటే ఏంటి? జమిలీ ఎలక్షన్స్ అంటే ఒకసారి.
రిపీట్ చేయలేదు. కాబట్టి ఇది జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం. నేను దాదాపుగా ఒక నలభై నలభై ఐదు నిమిషాలు మాట్లాడినాను. మీ అందరికీ కూడా.